ఆత్మకూరు నిర్మలా హైస్కూల్కు సంబంధించిన ఓ సమస్యపై సోమవారం mangalagiri ఎంఈఓ కార్యాలయంలో పంచాయతీ జరిగింది. రిపోర్ట్. నిర్మలా హైస్కూల్కు సంబంధించిన విద్యార్థుల టీసీలు కనపడడం లేదన్న సమాచారం అందుకున్న తల్లిదండ్రులు ఎంఈఓ ఆఫీస్కు చేరుకుని స్కూల్ నిర్వాహకులపై ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా తల్లిదండ్రులు తమ సమస్యను వివరించారు. ఆ తర్వాత ఇన్ఛార్జ్ ఎంఈఓ ఉషాకుమారి సిటీ న్యూస్కు ఈ సమస్యపై వివరణ అందించారు.
ఇప్పుడే మాకు తెలిసింది విషయము. వాళ్ళు ఏం చెప్తున్నారంటే రీజనల్ ఆఫీస్కి మేము కంప్లైంట్ లెటర్ పెట్టాము, వాళ్ళు స్టేట్ బోర్డుకి పంపించాము ఆ కంప్లైంట్, వాళ్ళు మార్క్స్ లిస్ట్ ఇష్యూ చేస్తామన్నారని చెప్పారు. లెటర్ కూడా రాయించుకున్నాము. మరి రినోవేషన్ జరుగుతుంది, ఆ క్రమంలో అమ్మాయి ఏమో రత్న అన్న అమ్మాయి సంతకం పెట్టిందట. బండిల్ నేను తీసుకోలేదని అమ్మాయి చెప్తుంది. మరి అది ఎలా మిస్ అయిందో మరి ఎంక్వైరీ చేస్తే కనుక తెలియదు. వాళ్ళ ద్వారా దగ్గర నుంచి లెటర్ తీసుకున్నాము, ఏం జరిగింది ఏంటి అనేది. ఆ రీజనల్ ఆఫీస్కి పెట్టిన లెటర్ కూడా, కంప్లైంట్ లెటర్ కూడా నేను ఒక కాపీ తీసుకున్నాను.
మేడం, స్పీడ్ పోస్ట్లో రిసీవ్డ్
పెట్టారు.
మరి ఎలా మిస్ అవుతుంది? తీసుకున్నట్టు కదా, రిసీవ్డ్ సైన్ పెడితే తీసుకున్నట్టు కదా.
ఇప్పుడు నేను అమ్మాయిని అదే అడిగానండి, బండిల్ నా చేతికి ఇవ్వలేదు, రిసీవ్డ్ పెట్టాను కానీ బండిల్ నా చేతికి ఇవ్వలేదు వాళ్ళు అని చెప్పి చెప్తుంది.
ఎలా
నేను అడిగింది ఏంటంటే పోస్ట్ ఆఫీస్ వాళ్ళు పోస్ట్ రాంది మీ స్కూల్ దగ్గరకు రారు కదమ్మా, సో వచ్చారు అంటే పోస్టు వచ్చి ఉంటుంది కదా, మీరు సంతకం పెట్టారు కదా అని అడిగాను. సంతకం పెట్టానని అమ్మాయి చెప్తుంది.
ఇప్పుడు ఇందులో ఏమైనా కాన్స్పిరెన్సీ ఉందంటారా?
అవి అంటే వాళ్ళు ఒరిజినల్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రీజనల్ ఆఫీస్ వాళ్ళ కంప్లైంట్ పెట్టాము, ఒరిజినల్స్ రావడానికే ట్రై చేస్తున్నాము. ఢిల్లీ అయినా సరే వెళ్ళేసి మేము ఒరిజినల్ తీసుకొనే వస్తాము. ఆ కంప్లైంట్ లెటరు ఢిల్లీకి కూడా పంపించారు రీజనల్ ఆఫీస్ వాళ్ళు అని చెప్పారు. వాళ్ళు కూడా వచ్చారట, రీజనల్ ఆఫీస్ వాళ్ళు కూడా స్కూల్కి వచ్చారట.
వన్స్ ఒరిజినల్ ఇష్యూ అయిన తర్వాత మళ్ళీ ఒరిజినల్ ఇచ్చే అవకాశం ఉందండి?
అది తెలియదండి మనకి, స్టేట్ బోర్డు కాదు కదా, తెలియదు. ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను సార్, నన్ను అడిగి.
సార్, మా పిల్లలు 2024-25 నిర్మలా కాలేజ్లో 10th class చదివారండి. సిబిఎస్సి మార్క్స్ మేము పోయింది అని చెప్తున్నారండి. దానికోసం మేము వచ్చామండి. పేరెంట్స్ అందరం ఒకసారి అడుగుదామని అది మాట్లాడుతున్నారండి. వాళ్ళు మంచి యాక్షన్ తీసుకు 82 అండి. మాట్లాడండి మేడం, అందరిది కదా ప్రాబ్లం.
చెప్పమ్మా, ఏమంటున్నారు?
మీరు ఎన్ని నెలల నుంచి తిరుగుతున్నారు? ఏం
2 నెలల నుంచి తిరుగుతూనే ఉన్నామండి. ఆగస్టు ఫస్ట్ వీక్ ఇస్తారు అని చెప్పారు. ఫస్ట్ వీక్ నుంచి ఒక 2 డే బై డే వెళ్ళడం, అడగడం, వస్తుంది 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 అంటున్నారు కానీ రావట్లేదు. యాజ్ ఏ ఒక పేరెంట్ వెళ్ళి, అదేం ఆఫీస్ అండి, అక్కడికి వెళ్ళి అడిగితే అక్కడ మేము డిస్పాచ్ చేసేసాం అని చెప్పారు. ఆర్ఓ ఆఫీస్ అక్కడికి వెళ్ళి ఒక పేరెంట్ అడిగితే వాళ్ళు ఇచ్చేసామని చెప్పారు. అది యాజ్ ఏ పేరెంట్గా మాకు తెలిస్తే తప్ప వాళ్ళు స్కూల్ పరంగా వాళ్ళు ఏం చెప్పలా, వాళ్ళు ఎవరు వచ్చి చెప్పలా.
పేరెంట్స్ వెళ్ళి కనుక్కుంటే తప్పనిచ్చి 2 మంత్స్ బ్యాకే వచ్చినాయి అనేది మాకు తెలియదండి.
ఇవాళ మేము వచ్చి అడిగితే వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి చెప్తున్నారు తప్ప ఒక్కళ్ళు కూడా సరైన ఆన్సర్ ఇవ్వట్లా. మా పిల్లల ఫ్యూచర్ ఏంటి?
ఒరిజినల్ సర్టిఫికెట్స్ అండి,
ఒరిజినల్ సర్టిఫికెట్స్ మాకు కావాలి,
10th క్లాస్వి, అది కూడా ప్రతి దానికి అవే కదా.
మార్కుల లిస్ట్ అనేది మాకు కావాలి. మేము ఇంత కష్టపడి, మేమేమి కోటీశ్వరులం కాదు, 1 రూపీ 1 రూపీ పోగు చేసి ఫీజులు కట్టాం.
పిల్లల నుంచి కష్టపడి
హాల్ టికెట్ ఇష్యూ చేయడానికి కూడా మాకు నవంబర్ క్లియర్ చేస్తే హాల్ టికెట్ వస్తుందండి. ఏ మరి ఫీజు స్లిప్ కోసం అంత ఇదిగా అడిగినప్పుడు వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ లేదా?
ఏ స్కూల్ అండి?
Nirmala CBSE high school, Mangalagiri, Atmakur. That's it. మాకు ఒరిజినల్ సర్టిఫికెట్స్.
అలా ఒక మాట చెప్పి వదిలేసేయండి. మేము తిడతలేదు స్కూల్ని, మా బాధ్యత అడుగుతున్నారు.
3 నెలల నుంచి తెప్పించుకుంటున్నారండి అసలు సర్టిఫికేట్లు ఇవ్వకుండా. ఏమని అడిగితే ఏం రెస్పాండ్ ఇవ్వట్లేదు. తీసుకున్నామేమో మిస్ అయింది మిస్ అయింది అని చెప్తున్నారు.
స్టాంప్ వేశారు మళ్ళీ.
స్టాంప్ ఆమె తీసుకొని రిసీవ్ చేసుకొని సంతకం పెట్టుకుంది కూడా ఆ 2 పెద్ద బండిలు మిస్ చేసిందని చెప్తుంది ఆమె. స్టేట్ సిస్టర్ బండిలు మిస్ చేసింది, వాళ్ళు స్టాఫ్ మిస్ చేసినారు. ఎంత ఇర్రెస్పాన్సిబుల్ అడుగుతుంటే మిస్ అయిందనే చెప్తున్నారు కానీ ఎక్కడ మిస్ అయిందో కూడా చెప్పట్లేదు వాళ్ళు.
రిసీవ్ చేసుకున్న ఆవిడ స్టేట్ సిస్టర్, రిసీవ్ చేసుకున్న ఆవిడ స్టేట్ నిర్మలా స్టేట్ సిస్టర్ తీసుకుని మరి ఆమె అది చిన్న పార్సల్ కాదు, చిన్న పేపర్ కాదు కదండి, బండల్ బండల్ ఎలా మిస్ అయింది?
రిసీవ్
మా దగ్గర ఇక్కడ కెమెరా సెల్లు పోతున్నాయి అని మాట్లాడిన ఆవిడ మరి సీసీ కెమెరాని పెట్టుకోవాలి కదా, ఎలా చెప్తారు? ఆ బండల్ బండల్ ఎలా మిస్ అవుద్ది? పేరెంట్స్ తీసుకెళ్లారేమో ఎవరన్నా అని అంటున్నారు.
మీరు ఎట్లా గుర్తించారండి ఇప్పుడు పోయింది?
పేరెంట్ వెళ్ళి కనుక్కున్నారండి, ఏంటి ఇంకా సర్టిఫికేట్స్ రాలేదని కనుక్కుంటే వాళ్ళు ఆల్రెడీ మీరు డిస్పాచ్ చేశారు అని చెప్పేశారు. దాని ద్వారా మేము అందరం గ్రూప్లో డిస్కస్ చేసుకున్నాం.
గ్రూప్ క్రియేట్ చేసుకొని వచ్చి అడుగుతున్నామండి మేము.
చెప్పండి, అసలు ఏం జరిగింది?
ఒరిజినల్ సర్టిఫికేట్ అడుగుతున్నారు కాలేజీ వాళ్ళు.
ఏ కాలేజీ, ఏ స్కూల్లో సర్టిఫికేట్?
నిర్మలా సిబిఎస్ఈ స్కూల్లో కాలేజీ సర్టిఫికేట్ కోసం వచ్చాను. వీళ్ళు ఏం చెప్పారు, 2 నెలల నుంచి వస్తాను, అది వస్తున్నా ఇది వస్తున్నా చెప్తున్నారు. అక్కడ అలా నెల్లూరు జిల్లా ఆత్మకూరు కిందకి వెళ్ళిపోయి అంటున్నారు. సరే వస్తేనే మనం అనుకుంటాం కదా, కాలేజీ అది సమాధానం చెప్పుకుంటూ వచ్చాను. నిన్న కాలేజీ ఫోన్ చేసి మీ బాబు రాకపోతే మీ బాబుని ఆపేస్తాం, డబ్బులు బాగానే కట్టించుకుంటున్నారుగా, టేబుల్ పెట్టిన కాగితాలు పోతాయింది అసలుకి. ఏం సార్, టేబుల్ పెట్టిన కాగితాలు పోతాయింది మాకు.
ఇప్పుడు ఎంతమంది పిల్లలు? ఎంత?
82 మంది పిల్లలు.